Welcome to SN Channel. తెలంగాణ ప్రభుత్వం 67,000 కోట్లకు చేరుకున్న రుణాలు. రాష్ట్ర ప్రభుత్వం మరో 2,000 కోట్ల రుణాలకు బాండ్లను విక్రయానికి పెట్టింది. వీటికి మంగళవారం వేలం వేస్తున్నట్టు రిజర్వ్ బ్యాంకు వెల్లడించింది. వీటితో కలిపి ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ప్రభుత్వం తీసుకున్న రుణాలు 67,672 కోట్లకు చేరాయి. ఈ ఏడాది 49,255 కోట్ల రుణాలు సరిపోవచ్చని బడ్జెట్లో అంచనా వేశారు. పాత బాకీలపై వడ్డీ కిస్తీల మీద 17,729 కోట్లు సరిపోతుందని ప్రభుత్వం భావించింది. కానీ ఆర్థిక సంవత్సరం తొలి 10 నెలల్లోనే 22,056 కోట్లు వెచ్చించాల్సి వచ్చింది. ఫిబ్రవరి, మార్చి వడ్డీ కిస్తీలతో కలిపితే మొత్తం 27,000 కోట్లకు చేరే అవకాశాలున్నాయి. ఇక పాత బాకీ అసలు పద్దు కింద మరో 50,000 కోట్ల పైగా చెల్లించారు. పాత బాకీలపై కట్టాల్సిన కిస్తీ సొమ్ము పెరగడంతో ఎక్కువ రుణాలు సేకరించవలసి వస్తుందని ఆర్థిక వర్గాలు పేర్కొంటున్నాయి. ఈ నెలలో ప్రభుత్వం శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. వచ్చే ఆర్థిక సంవత్సరంలో కొత్తగా రుణాలు లక్ష్యం 6,000 కోట్ల పైగా ఉండే అవకాశాలున్నట్టు అంచనా. పలు అభివృద్ధి సంక్షేమ పథకాలు భారీగా నిధులు కేటాయించాల్సి ఉండడంతో పాత బకాయిల కిస్తీలకు సైతం చెల్లింపులు అధికంగా ఉండడంతో రుణ సేకరణ లక్ష్యం గణనీయంగా పెరిగే సూచనలున్నాయి. పన్నుల ద్వారా ఆదాయం పెరగకపోతే రుణ సేకరణ పెంచక తప్పదని అధికార వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం చివరి నెలలో కనీసం 10,000 కోట్ల ఆదాయం రావచ్చని అంచనా వేస్తోంది. జీతాలు, పెన్షన్లకు 6,000 కోట్లు, పాత బాకీల కిస్తీలకు 6,000 కోట్లు చెల్లించాల్సి వస్తుందని ఆర్థిక శాఖ లెక్కలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో అభివృద్ధి పనులకు నిధుల సర్దుబాటులో ఇబ్బందులు తప్పడం లేదని అధికార వర్గాలు చెబుతున్నాయి. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.